Hello, hi, good evening. Welcome back to Warangal Little Champs. మరి స్ట్రెస్ బస్టర్గా మన కోసం మరికొంతమంది ఈరోజు స్టూడియోకి అయితే రావడం జరిగిందండి. మరి ఈరోజు 6 మెంబర్స్ అంటే 6 లిటిల్ స్టార్స్తో ఈ ప్రోగ్రామ్ ఈరోజు స్టార్ట్ అవ్వబోతుంది. మరి ఆ 6 లిటిల్ స్టార్స్ అనే వాళ్ళు చాలా క్యూట్ క్యూట్గా మాట్లాడుతూ, క్యూట్గా కన్వర్జేషన్ చేస్తూ మరి నా ముందుకు వచ్చేసారండి. హాయ్.
I I
ఎందుకు ఇగో మ్యాచింగ్ షూస్, మ్యాచింగ్ డ్రెస్ నాకు నచ్చింది, ఇచ్చేయి. ఇయ్యవా? ఓకే, ఎవరు అల్లరి చేస్తారు ఇంట్లో?
చెల్లి.
చెల్లి అల్లరి చేస్తుందా? నువ్వు చేయవా?
అంటే చెల్లిని నేను కొట్టినప్పుడు మళ్ళీ నా పేరు చెప్తుంది, మమ్మీ నన్ను కొడుతుంది, మమ్మీ నన్ను కొడుతుంది.
ఏంట్రా నా బతుకులా అయిపోయింది?
ఓకే, తను మీ అక్కే కదా. మరి మీ అక్క చెప్తుంది నువ్వంట బాగా అల్లరి చేస్తావంట ఇంట్లో. అక్క చూడు గుడ్ గర్ల్ లాగా డ్రాయింగ్ వేసుకుంటుంటే అల్లరి చేస్తావంట, టీవీ చూస్తావంట, కంప్లైంట్స్ వస్తున్నాయి నీ మీద. చేస్తావా అల్లరి నిజంగానే? ఇంట్లోనా స్కూల్లో కూడా?
ఇంట్లో. ఇంట్లో.
పిలుస్తారా ఎవరైనా?
పిలుస్తారు.
నీకు ఇంకా నిక్ నేమ్ ఉందా?
శివుడు.
శివుడు, ఓకే.
శివుడే పెద కోరపాడు శివుడే.
పెద్ద అయిన తర్వాత ఏమవుదాం అనుకుంటున్నా?
కలెక్టర్.
కలెక్టర్ అవుదాం అనుకుంటున్నా. మరి కలెక్టర్ అవ్వాలంటే ఏం చేయాలి?
చదువుకోవాలి.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.